రాష్ట్రంలో ఇసుక ఫ్రీ అనేది వాస్తవమే కానీ అది ప్రజలకు కాదని, కేవలం అధికార పార్టీ ఎమ్మెల్యేలకు మాత్రమేనని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి సెటైర్లు వేశారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్నారని వైసీపీ కార్యకర్తలను అరెస్టు చేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ కార్యకర్తలను వేధిస్తే వదిలే ప్రసక్తే లేదన్నారు. సుప్రీంకోర్టు తలుపులు తట్టి అయినా కార్యకర్తలను కాపాడుకుంటామన్నారు. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా హద్దు ఆపు లేకుండా కొనసాగుతుందన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీ అన్నమాట వాస్తవమేనని, అయితే అది ప్రజలకు కాదని ఎమ్మెల్యేలకు అని విక్రమ్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ పథకాలు అమలయ్యే అవకాశాలు కనిపించడం లేదు అంటున్న మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Telugu Desam party నాయకులపై, అంటే ముఖ్యంగా చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మెంబర్స్ మీద కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన కార్యకర్తలు కానీ, సోషల్ మీడియా కన్వీనర్లు కానీ సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో అరెస్టులు జరుగుతున్నాయి. చాలామందిని రిమాండ్ కూడా పెట్టారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా దాదాపు పాతిక మందిని కూడా అరెస్ట్ చేసినట్టు మనకు తెలుస్తుంది. అసలు ఈ అరెస్టులు జరుగుతున్నాయి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అన్న విషయం ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఆత్మకూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారు మనం వస్తున్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి, ఇటీవల కాలంలో మీ పార్టీ కార్యకర్తల కార్యకర్తల పైన కావచ్చు, కన్వీనర్ల పైన కావచ్చు తీవ్ర స్థాయిలో కేసులు పెట్టి ఏకంగా రిమాండ్ కూడా పంపిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
అంటే ముందు ఫస్ట్గా ఈ యాక్షన్ బాగా ఖండిస్తున్నామండి. కానీ దీని వెనకాల కారణం చూస్తే ముఖ్యంగా ఈ ఆ నాలుగు నెలలు కూడా కాలేదు కొత్త ప్రభుత్వం వచ్చి, కింద స్థాయిలో కానీ ఏ స్థాయిలో అయినా కానీ చూసుకుంటే ప్రజలందరూ బాగా డిసప్పాయింట్మెంట్ అయితే కనపడుతుంది గ్రౌండ్ లెవెల్లో. వీళ్ళు చేసిన ఇచ్చిన హామీలు కానీ సూపర్ సిక్స్ అని రకరకాలుగా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ ఇప్పుడు ఫెయిల్ అయిపోయే తలికే మీరు మొన్న బడ్జెట్లో కూడా చూశారు, ఈ వీటికి ఏమి కేటాయించడం జరగలేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సోషల్ మీడియా ఏంటంటే ప్రతి ఒక్కటి ప్రజలకు తెలియపరుస్తున్నారు. మన మెయిన్ మీడియాని చాలా ఛానల్స్ని ముందు షట్ డౌన్ కూడా చేశారు. ఏంది సాక్షిని కానీ టీవీ నైన్ కానీ రకరకాలుగా ఈ విధంగా మెయిన్ స్ట్రీమ్ టీవీలు కూడా కొంచెం కేబుల్ రానియకుండా చూసినారు. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఈ సమాచారం అంతా మన ప్రజలకు చేరుతుంది కాబట్టి వీళ్ళని ఎట్టయినా కానీ అనగదొక్కాలి, భయం పెట్టాలి అని చెప్పేసి ఒక కొత్తగా ఒక స్ట్రాటజీ స్టార్ట్ చేసేసి వీళ్ళ మీద రకరకాలుగా చేస్తారు. వాళ్ళ మీద కేసులు ఏంది ఇప్పుడు వేసేది? నిజం చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన మాటలు నిలబెట్టుకోలేతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టింగ్ ఇచ్చినారు, అంతే కదా. దాంట్లో తప్పే ఉంది. నువ్వు చెప్పినావు ప్రతి ఇంటికి పోయి నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పేసి అందరి ముందు చెప్తేవి, టీవీలో అది మొత్తం వైరల్ అయిపోయింది. ఇప్పుడు చేయలేదు. ఇప్పుడు ఆ చెప్పిన ఆయన అరెస్ట్ చేయాలా, లేకపోతే సోషల్ మీడియాలో అది పెట్టిన ఆయన అరెస్ట్ చేయాలా? మీరు ఒక సీఎం హోదాగా పోస్ట్లో ఉండి తిరుపతి లడ్డులో కల్తీ ఉందని చెప్పినారు ఒక ప్రూఫ్ లేకుండా, అయితే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాలా లేదా? సోషల్ మీడియాలో ఎంత ఉన్నారో టీ మెయిన్ టీవీలో కూడా మీరు దాదాపు తిరుపతి అంటే దాదాపు ఎన్నో కోట్ల మంది భక్తులు, వాళ్ళందరికీ ఒక తప్పుడు ప్రచారం చేసినట్టే కదా, ఒక ప్రూఫ్ లేకుండా. ఒక ప్రూఫ్ లేకుండా ఇప్పుడు సుప్రీంకోర్టు కింద ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అంతా జరుగుతాం. కానీ ఏం ప్రూఫ్ లేకుండా ఆ రోజు అంత చెప్పామంటే మీకు కూడా అదే తప్పు ఉంది కదా. అయితే వీళ్ళని ఎట్ట అరెస్ట్ చేయగలుగుతారు? అది కూడా రాత్రులు రాత్రులు తీసుకోపోవడం అంటే ఇది ఒక కొత్త వ్యవస్థ మొదలుపెట్టినారు. రేపు ఎవరైనా కానీ మన వైఎస్ఆర్సీపీ టీడీపీ వదిలేసేయండి, ఈ కేసు పెట్టుకొని ఎవరైనా కానీ సోషల్ మీడియా అని ఎవరైనా అరెస్ట్ చేయొచ్చు. రేపు ఎంతమంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ వాడేవాళ్ళు దాదాపు అరవై కోట్ల మంది ఉన్నారు ఇండియాలో. అంటే వాళ్ళందరి మీద ఈరోజు ఒక భయం ఉంది కదా, ఎవరైనా ఒక పోస్ట్ పెడితే అరెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వ్యవస్థ స్టార్ట్ చేశారు టీడీపీ. ఇది రాబోయే రోజుల్లో ఎంతో డేంజర్ అని చెప్పేసి ప్రజలందరికీ తెలియపరుస్తున్నారు. కాన్స్టిట్యూషనల్గా ఎవరికైనా కానీ మాట్లాడడానికి హక్కు ఉంది, దానికి కూడా ఒక హద్దు ఉంది, ఎవరు దాన్ని దాటలేదు. అసలు మీరు వైఎస్ఆర్సీపీ టీడీపీ పోస్టింగ్ చూసుకుంటే టీడీపీ ఎంత దరిద్రంగా మాట్లాడారో మీరే గమనించవచ్చు. రేపు ఇదే వాడుకొని ఎవరైనా కానీ లాని, పోలీస్ వాళ్ళని కానీ వ్యవస్థ కూడా తప్పుగా వాడుకొని అందరి మీద ఈ విధంగా భయం తీసుకురావడం అనేది చాలా తప్పు అని చెప్పి మీ అందరి వారు తెలియపరుస్తున్నారు.
సార్, అయితే ఈ సూపర్ సిక్స్ పథకాలు అంటూ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆ పథకాలకి దానికి సంబంధించిన నిధులు పూర్తి స్థాయిలో కేటాయించలేదని తెలుస్తుంది. దీనిపైన ఏమంటారు?
అంటే మీకు మన ముఖ్యమంత్రి గారు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్ గారు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. మనం ఇప్పుడు ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతున్నారు, అప్పుడు ఆ హయాంలో మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎంత ఖర్చు అయింది, ఈయన సూపర్ సిక్స్ అమలు చేయాలంటే బడ్జెట్ ఎంత అవసరం ఉందనేది కూడా డీటెయిల్గా అసెంబ్లీలో కానీ బయట కానీ ఒక ప్రజెంటేషన్ ద్వారా చెప్పారు. ప్రజలు నిజం తెలియాలి కాబట్టి ఎంత చేయగలుగుతారు ఎంత చేయలేరు అని చెప్పేసి కూడా అందరికీ తెలియపరిచారు. దాదాపు లక్ష నలభై వేల కోట్లు సంవత్సరానికి అవసరం అని చెప్పేసి కూడా అందరికీ తెలియపరిచారు. అందుకు అది చేయడం అనేది అసంభవం అని చెప్పేసి కూడా అందరికీ తెలుసు. కానీ మనోళ్ళు దాన్ని ప్రచారం చేసి లేదు నేను సంపాదన సృష్టిస్తాను, ఏ విధంగా చేస్తానని చెప్పేసి రకరకాలుగా చెప్పి ఈరోజు వచ్చినారు. ఇప్పుడు ఏం జరుగుతుంది బడ్జెట్లో? అప్పుడు పది లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందన్నారు. అప్పుడు ఆరు లక్షల కోట్లు అని చెప్పేసి మనం పదే పదే చెప్పినా కానీ లేదు తప్పు అబద్ధాలు ఆడుతున్నాను. వీళ్ళు వచ్చారు, నాలుగు నెలలు అయింది బడ్జెట్ పెట్టడానికి, పెట్టారు. దాంట్లో ఎంత తేలింది? ఆరు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు ఎంత తేలింది. అంటే ఇప్పుడు దాకా చెప్పింది మనం నిజమేనే కదా. ఆ బడ్జెట్లో ఇప్పుడు దాకా వాళ్ళు సూపర్ సిక్స్ ఏమైనా పెట్టారా? లేదు. ఇంత చేసిన తర్వాత ఇంక వాళ్ళు దే గురించి నమ్మాలి. ఇప్పుడు నెల్లూరు సంగతి తీసుకుందామండి. నెల్లూరు మొన్న ఎవరో చెప్పినారు, నెల్లూరులో స్టాక్ మార్కెట్ మొదలు పెట్టినారు. నేను అనుకున్న ఏందబ్బా కొత్తగా స్టాక్ మార్కెట్ ఇక్కడ ఏంటంటే శాండ్ స్టాక్ అంటే ఇసుక స్టాక్ మార్కెట్ అంటే ఇక్కడ మొదలుపెట్టింది. దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ఎంత శాండ్ అమ్ముడు పోతుందని చెప్పేసి మార్కెట్ అంటది. దాంట్లో ఇప్పుడు ఆత్మకూరు నెంబర్ వన్లో ఉందంట. ఆత్మకూరులో దాదాపు నెల్లూరు జిల్లాలో శాండ్ అంటే ఇసుక దొంగతనంగా అమ్మడంలో ఆత్మకూరు నంబర్ వన్లో ఉందంట. ఆ విధంగా ఇక్కడ ఒక స్టాక్ మార్కెట్, ఇసుక స్టాక్ మార్కెట్ మొదలుపెట్టినారు. రేస్లో ఉన్నారు అందరూ. ఆ విధంగా సంపాదన సృష్టిస్తూ ఆయన ఇసుక ఫ్రీ అనడం, ఎమ్మెల్యేలకు మాత్రం ఇసుక ఫ్రీ చేసి ప్రజలకు మాత్రం పెద్ద రేటు పడేటట్టు చూసుకున్నారు. అంటే ఆ విధంగా ప్రతి ఒక్క దాంట్లో అబద్ధం చెప్తూ, ప్రతి ఒక్క విషయంలో ఏ దిశ తీసుకున్నా కానీ ప్రతి దాంట్లో అబద్ధం చెప్తూ ముందుకు పోతూ ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ అనేది జరిగేది పనే కాదు. దాదాపు లక్ష నలభై వేల కోట్ల అవసరం ఉంటుంది. వాళ్ళకి బడ్జెట్ లేదు, ప్లస్ ఆయనకి ఇష్టం కూడా లేదు, ప్రజలకి ఈ విధంగా చేయాలని కూడా ఇష్టం కూడా లేదు. వేరే కార్యక్రమాలు వాళ్ళు ముందు అనుకున్నట్టు వాళ్ళకు పంచుకోవడం చేసుకోవడం చేసుకుంటారు తప్ప ప్రజల వెల్ఫేర్ గురించి అయితే లేదు.
సార్, అయితే ఇటీవల కాలంలో నెల్లూరులో చూస్తే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మూడు చోట్ల కేసు నమోదైంది. అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి ఆన విజయకుమార్ మీద కేసు నమోదైంది. ఇంకా చాలామంది మీద కేసులు నమోదవుతున్నాయి. దీనిపైన మీరు ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఏం మేము అందుకే చెప్తున్నాం కదా, మన సోషల్ మీడియా వాళ్ళని వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఎవరు నిలబడ్డాము, మమ్మల్ని అరెస్ట్ చేయండి ముందర. వాళ్ళు పార్టీ తరఫున కదా పనిచేసేది, మేము కదా పార్టీ తరఫున రిప్రజెంటేటివ్ ఒక కాన్స్టిట్యున్సీలో. వాళ్ళ మీద కాదు, అందరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎంపీ క్యాండిడేట్ల మీద వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయండి, నిజంగా అక్కడ ఏమైనా తప్పు జరిగి ఉంటే అని మేము చెప్తున్నాం. అందుకు ఇప్పుడు ఒక దగ్గర పోవడానికంటే ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయి మనిషి కూడా కేసులు బుక్ చేయడం అంటే భయపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు. ఏమైనా కానీ మేము ఒక ఆరు నెలలు సంవత్సరం రోజులు గమ్మునుందాం అనుకున్నాం. ప్రజలు ఇంత పెద్ద తీర్పు ఇచ్చిన తర్వాత అది గౌరవించాలి, వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి. వాళ్ళు కూడా ఒక సంవత్సరం రోజులు పరిపాలించేటట్టు మనం ఏం గమ్మున వాళ్ళ జోలికి పోకుండా వాళ్ళు వాళ్ళ పని కానిచ్చేటట్టు మేము గమ్మున ఉండాలనుకున్నాం. బయట అసలు కనపడకూడదు అనుకున్నాం. ప్రజలు ఇచ్చిన తీర్పు గౌరవించాలనుకున్నాం. నాలుగు నెలలు కూడా కాలేదు, ఇంత దారుణంగా చేసి దాని తర్వాత ఎవరైనా చెప్తే వాళ్ళ మీద అరెస్ట్ కేసులు పెట్టడం, ఇప్పుడు బయటికి రావాల్సి వచ్చిన అవసరం వచ్చింది. నిజంగా అయితే ఒక సంవత్సరం బయటికి రాకూడదు అనుకున్నాం, కానీ నాలుగు నెలల్లోనే నిజంగా ప్రజలు కాదు మేము కూడా బాగా వెక్స్ అయిపోయినాం. వీళ్ళ వల్ల ఇంకేం జరిగేది లేదు, వాళ్ళు చెప్పిందంతా అబద్ధాలు, ఇదే విధంగా నడిస్తే మాత్రం ఇంకా అన్యాయం జరుగుతుందని చెప్పేసి అది మాత్రం డిసైడ్ చేశాం.
సార్, అయితే ఇటీవల కాలంలో వైఎస్ షర్మిల ఇటు జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. అయితే ఈ ఆరోపణలు వెనక చంద్రబాబు నాయుడు కుట్ర దాగుందని చెప్పి వైసీపీ పెద్దలు ఆరోపిస్తున్నారు. దీనిపైన మీరు ఏమని అంటారు?
అంటే ముఖ్యంగా ఇప్పుడు షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ పీసీసీ ప్రెసిడెంట్, టీడీపీ వాళ్ళకి ఎంత హక్కు ఉందో మాట్లాడడానికి ఆమె కూడా అంతే హక్కు ఉంది. కానీ కోరుకునేది ఏంటంటే ఇప్పుడు రూలింగు టీడీపీ, కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కాదు. మీరు ఒక అపోజిషన్ పార్టీగా ఉంటూ రూలింగ్ పార్టీని విమర్శించాలి, కానీ అపోజిషన్ పార్టీ అంటే ఇంకా అపోజిషన్ పార్టీ స్టేటస్ కూడా లేదు. జగన్ గారిని విమర్శించడం అంత మంచిది కాదని నేను అనుకుంటున్నాను. మిగతా విషయాలు వాళ్ళ మధ్యలో ఉండే కుటుంబ విషయాలు, దాని గురించి నేను కామెంట్ చేయకూడదు. ఆమె మాట్లాడాలంటే ప్రజల కోసం మాట్లాడాలంటే సూపర్ సిక్స్ గురించి మాట్లాడాలి, ప్రభుత్వం ఏ విధంగా పనిచేసేది మాట్లాడాలి, ఈ విధంగా సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసే గురించి మాట్లాడాలి, ఇసుక దొంగతనంగా ఇంత పెద్ద ఎత్తున అమ్ముకోవడం అనేది దాని గురించి మాట్లాడాలి.
మిగతా అది ఫస్ట్ లెజిస్లేషన్ వాళ్ళు ఏం తీసుకొచ్చినారు, లిక్కర్. నాకు తెలిసి ఇండియాలో ఫస్ట్ సీఎం క్యాండిడేటు మందు, మంచి మందు ఇస్తానని చెప్పి ఓటింగ్ పోయిందనేది, ఎలక్షన్ పోయింది నాకు తెలిసి టీడీపీ వాళ్ళు. ఆ విధంగా ఇప్పటిదాకా ఇండియాలో ఇప్పటిదాకా ఎవరు పోలేదు, అందరూ కొంచెం మందు తీస్తారని మందు మీరు అందరూ గమనించుంటారు. దిల్జీత్ అని ఒక సింగర్ ఉన్నాడు, ఆయన మొన్న తెలంగాణలో నోటీసులు ఇచ్చినారు, నువ్వు మందు గురించి మీ పాటల్లో పాట పాడకూడదు అని చెప్పేసి ఆయనకి నోటీస్ ఇచ్చారు, లీగల్ నోటీస్. నువ్వు మీ పాడేటప్పుడు మీ కాన్సర్ట్లో ఎక్కడన్నా సారాయి గురించి మందు గురించి మాట్లాడితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి నోటీస్ ఇచ్చినారు. అట్టయితే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థాయి క్యాండిడేటు ప్రతి మీటింగ్లో మందు మీకు మంచి మందు ఇస్తా, ఫ్రీ మందు ఇస్తా అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? అయితే లీగల్ నోటీస్ పాడినందుకు ఇవ్వాలా, లేకపోతే ఎలక్షన్ ఎలక్షన్లో ఈ విధంగా ప్రచారం చేసినందుకు చెప్పాలా? అక్కడ పాడితేనే ఆయనకి లీగల్ నోటీస్ ఇస్తా అన్నారు, ఈయన ప్రచారం చేసిన దానికి ఇప్పుడు ఏం చేయలేదే. ఆ విధంగా ఉంటుంది ఇక్కడ.
సార్, అయితే ఒక పక్క ప్రభుత్వం ఉచిత ఇసుక అమలు చేస్తూ ఉంటుంది, మరో పక్క ఈ యొక్క భవన నిర్మాణ కార్మికు కార్మికులు ఈ లేబర్ చాలామంది కూడా మాకు సరైన జీవనోపాధులు అని చెప్పి ఆందోళన చేస్తూ ఉన్నారు. దీన్ని ఏమంటారు?
చెప్పాను కదా, రీసెంట్గా మన నెల్లూరులో స్టాక్ ఎక్స్చేంజ్ నడుస్తూ ఉంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇసుక ఫ్రీ చేయడం ఎమ్మెల్యేలు క్యాండిడేట్ల వరకు ఫ్రీ చేశారు. ఎమ్మెల్యేలు మాత్రం దంచుకుంటా ఉన్నారు, రేట్లు పెంచైనా పెంచేశారు. మెడ్రాస్కి కానీ బెంగళూరుకి కానీ రకరకాలుగా చేసుకున్నారు. ఆత్మకూరులోనే దాదాపు నాలుగు లక్షల టన్నులు, నాలుగు లక్షల స్టాక్ ఉంటే అది పదిహేను రోజుల్లో మాయం చేసినారు. పదిహేను రోజుల్లో మాయం చేసేసి దాని తర్వాత అంటే మన టీడీపీ నాయకులు ఆనందంతో పాటు రకరకాలుగా చెప్తా ఉంటారు విశేషాల గురించి, కానీ ఎక్కడో దగ్గర దొరికిపోతారు. ముఖ్యంగా దేవుడి దగ్గర అయితే వాళ్ళ నాయకుడే ఈరోజు సీఎంగా కూర్చున్న ఆయన రకరకాలుగా అబద్ధాలు చెప్పారు. ఏంది, ఆ వరద వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బోట్లు పంపించారు బ్యారేజ్ పగలగొట్టడానికని అవన్నీ చెప్తూ ఒకరోజు దేవుడి దగ్గర దొరికిపోయినారు, ఆ లడ్డు విషయంలో దొరికిపోయినారు. దాంట్లో కల్తీ ఉన్న తలకి అది బయటకు వచ్చేసింది, సుప్రీంకోర్టు దాకా పోయింది, తేలిపోయింది ఈయన అబద్ధం చెప్పాడు అనేది. అదేవిధంగా ఇక్కడ కూడా ఆనందం దొరికిపోతాడు. ఆయన ఆ గుడి జరిగిన ఆ వరద తర్వాత గౌతమ్ అన్న కానీ మేము కానీ ఎంత పోట్లాడి తీసుకొచ్చి దాని తర్వాత ఆ గుడిని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసింది. ఆయన చెప్పే ప్రజలందరికీ తెలుసు, అక్కడుండే మండలంలో నాయకులకు కానీ టీడీపీ వాళ్ళకి కానీ అందరికీ బాగా తెలుసు. ఈ అబద్ధం మాత్రం ఇక్కడ దేవుడి దగ్గర దొరికిపోతాడని చెప్పేసి నేను భావిస్తున్నానండి.
తర్వాత ఇప్పుడు ప్రతి జోన్ ఒక రీచ్గా తయారు చేసేసి అక్కడ నుంచి ప్రతిరోజు రాత్రిపూట దొంగతనం జరుగుతూ ఉంది. పోయినసారి కన్నా ఇప్పుడు రేట్లు డబుల్గా ఉన్నాయి. ఫ్రీ పేపర్లో మాత్రం ఫ్రీగా చెప్తా ఉన్నారు, కిందకు పోయేటప్పుడు మాత్రం రేటు ఎవరైనా కనుక్కోవచ్చు. దాదాపు ఒకటిన్నర టైం అయిపోయింది రేటు. అదే కాకుండా ఆత్మకూరులో మీరు చూసుకుంటే రా గత పదిహేను రోజుల నుంచి మన జామాయిల్ రేటు పెరిగే తలికే ఇంకా ధ్వంసం చేసి పారేస్తున్నారు. మొన్న పోయి ఒక మూడు వందల ఎకరాల మీద ధ్వంసం చేసి ఇల్లీగల్ కటింగ్ చేసేసుకొని ఆ దమ్ జామాయిల్ తీసుకెళ్తా ఉన్నారనమాట. అంటే రేటు ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యం, దొంగతనం, దోపిడీలు, ఎవరన్నా సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద కేసులు. అది ఇప్పుడు జరిగేది. నాలుగు నెలలు వాళ్ళకి ఘనంగా జరిగింది ఇది.
అయితే సార్, ఇటీవల రాష్ట్రంలో మనం చూస్తే చాలా చోట్ల తిరుపతి కావచ్చు, ఇంకా ఒంగోలు కావచ్చు, చాలా చోట్ల కూడా మహిళలపై అఘాయిత్యాలు విపరీతంగా జరిగిపోతూ ఉన్నాయి. దీనిపైన ఏమంటారు?
అంటే వాళ్ళ ముఖ్యంగా ఏమైనా జరుగుతుందంటే పోలీసులను డైవర్ట్ చేసేసారు. ఎక్కువగా టీడీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వాళ్ళ మీద కేసులు పెట్టండి. మన ఆత్మకూరుని చూసుకుంటే శంకర్ నగరంలో ఒక చిన్న కేసు కూడా జరిగింది. ప్రతి దగ్గర పోలీసులు మొత్తంగా డైవర్ట్ చేసేసి మీకు ఇంకేం పని లేదు, వైఎస్ఆర్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఏ విధంగా అయినా కానీ వాళ్ళ నాయకులు, కార్యకర్తలు, ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా వాళ్ళని ఇంతమంది పోయి లేట్ నైట్ ఆపరేషన్ తీసుకుని ఒక చిన్న పోస్ట్కి ఇంత దా ఇంత పెద్ద ఎత్తున చేశారు కదా. ఇంతమంది మహిళల మీద కేసులు జరుగుతూ ఉంటే ఇప్పుడు దాకా ఎవరైనా పోయి యాక్షన్ తీసుకున్నారా? ఎలక్షన్ ముందు ఏమన్నారు? ముప్పై వేల మంది మహిళలు మాయమైపోయినారు అంతే కదా. వాలంటీర్ల ద్వారా ముప్పై వేల మంది మాయమైపోయినారు. ఇప్పుడు దాకా ఒక్కరన్నా ఒక్క చర్య తీసుకున్నారా? ఒక్కరినన్నా రిటర్న్ తీసుకొచ్చారా? లేదు కదా. వీళ్ళని అట్టంతా డైవర్ట్ చేసే తలికే అసలు అడ్మినిస్ట్రేషన్ మీద దారి తప్పింది. క్రిమినల్స్ ప్రతి స్టేట్లో ఉంటారు. పోలీస్ యాక్టివ్గా పనిచేస్తే వాళ్ళని ఆపగలుగుతారు. మీ పోలీసులు అంతా అంటే డైవర్ట్ చేస్తే ఇంకా క్రిమినల్స్ అంతా వాళ్ళ పనిలో వాళ్ళు చూసుకుంటా ఉంటారు. అందుకు ఇప్పుడు కేసులు కూడా పెరుగుతూ ఉన్నాయి. మహిళల మీద అప్పుడు దిశ అని యాప్ పెట్టిన తర్వాత అక్కడ మహిళా పోలీస్ ఆఫీసర్ని పెట్టి వాళ్ళ ద్వారా ఏమైనా జరిగితే ఇమీడియట్గా అటెన్షన్ తీసుకొచ్చి ఆ కేసుని ట్రై చేయడం కానీ ఒక టై స్పెసిఫైడ్ టైం లిమిట్లో మాత్రం శిక్ష పడేటట్టు చూసుకునేది. ఆ భయం ఉండేది. ఆ భయం ఇప్పుడు లేదు. పోలీసు ఉన్నారా లేదని చెప్పేసి ఎవరికి నమ్మకం లేకుండా పోయింది. అది ఇప్పుడు జరిగే పరిస్థితి.
అయితే ప్రభుత్వం ఏర్పడే ఐదు నెలలు పూర్తి అయిపోతూ ఉంది. ఇంతవరకు అమ్మకు వందనం కానీ, అదేవిధంగా రైతులకు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, ఇంకా ప్రతి మహిళ అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా పదిహేను వందలు ఎక్కనిస్తామని చెప్పి ఇలాంటి హామీలన్నీ ఇంతవరకు నెరవేర్చలేదు. ఇంకా ముందు ముందు కూడా నెరవేర్చే అవకాశాలు ఉన్నాయా?
ఆ పనులు చేయాలని ఇష్టంగా ఉంటే, లేకపోతే ప్రజలకి ఏమైనా మంచి జరగాలని కోరుకుంటే వాళ్ళు చేయడానికి అవకాశం ఉంది. అది చూపించింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత కష్టమైనా కానీ చెప్పిన మాట ప్రకారంగా అరవై వేల కోట్లు జరిగినా కానీ ఆయన అయితే నేను చెప్పాను, ప్రజలకు మాట ఇచ్చాను కాబట్టి నేను ఈ విధంగా చేస్తాను. మనకేందంటే దురదృష్టం, మన హయాంలో అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన వల్ల రెవెన్యూ తగ్గిపోయి మిగతా డెవలప్మెంట్ పనుల మీద అంత దృష్టి పెట్టలేకపోయినాం. అంతే తప్ప పాపం ఆయన కానీ చెప్పిన మాట మాత్రం చేసి ఈరోజు వరల్డ్ బ్యాంక్ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ గురించి మెచ్చుకొని ఇండియాలో నంబర్ వన్ ఏపీ అని. అంటే ఈ మూడు సంవత్సరం నెలల్లో చేసింది కాదు కదా, గత ఐదు సంవత్సరాలు చేసిన పని ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతాం. అట్లాంటిది హెల్త్ కేర్ అయినా కానీ, ఎడ్యుకేషన్ అయినా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే దాంట్లో ఒక సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఒక ప్రతి విలేజ్ని ఒక ఇండిపెండెంట్ యూనిట్ లాగా తయారు చేసి ఇచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పిన మాట ప్రకారంగా చేసి ఇచ్చారు. ఆయన అది కూడా చెప్పారు, నేను చెప్పింది చాలా కష్టం, ఆయన చెప్పేది అసలు ఇంపాసిబుల్ అని అది కూడా చెప్పారు. కానీ ప్రజలు ఎందుకో నమ్మారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు.
అంటే అసలు నాకు వచ్చిన ఏంటంటే ఐదు నెలలు గవర్నమెంట్ వచ్చి ఐదు నెలలు అయినప్పటికీ బాబు గారు ఇంతవరకు ఈ అమ్మకు వందనం కానీ, ఇటు రైతులకు ఇస్తుంది కానీ, ఉచిత బస్సు కానీ, లేకపోతే ఎంతమంది మహిళలు పద్దెనిమిది నెలలు దాటిన వాళ్ళకి ఇంటికి పదిహేను వందలు చెప్పారు కదా, ఆ హామీలన్నీ ఇంతవరకు నెరవేర్చలేదు. ముందు ముందైనా నెరవేర్చే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
అంటే నేను అదే చెప్పాను కదా, ఆయన మనస్తత్వం లేదనుకుంటాను అది వేయడానికి. ఆయనకి ఇష్టం లేదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఇష్టం లేనప్పుడు ఏమైనా కారణాలు చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఏమన్నారు, ఈ గ్యాస్ సిలిండర్ గురించి ఫస్ట్ మీరు కట్టండి, నలభై ఎనిమిది గంటల్లో కట్టేస్తాం, మీకు అకౌంట్లో పడిపోద్ది అన్నారు. ఇప్పుడు దాదాపు ముప్పై రోజులు అయిపోతుంది. పడ్డాయా మీకేమన్నా? పడుంటే నాకు చెప్పండి. నాకైతే మా నియోజకవర్గంలో ఎవరు దాకా ఇప్పుడు దాకా పడలేదు. అదేవిధంగా అమ్మఒడి అన్నారు. ఇప్పుడేంది, ఒక్కొక్కరింటికి పోయి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. ఇప్పుడు ఏమన్నారు, నీకు పువ్వు, నీకు పువ్వు, నీకు పువ్వు అన్నారు. అది ఇప్పుడు జరిగింది. ఆయనకి ఇష్టం లేదు, వాళ్ళకంటే టీడీపీ వాళ్ళకి అది చేయడానికి అంత ఇష్టం లేదని నేను భావిస్తున్నాను.
ఫైనల్గా ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని చెప్పి వైసీపీ కార్యకర్తలను భారీగా అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మీరు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
అదే చెప్పాను కదా, ఫస్ట్ మన కార్యకర్తలందరికీ ఏంటంటే ఏం జరిగినా కానీ ఆ కేసు మా అకౌంట్ ద్వారా పంపించండి అని కూడా చెప్పాము. ఆ పోస్టింగ్లు కూడా మా అకౌంట్ ద్వారా పంపించండి, ఎవరన్నా వస్తే మమ్మల్ని పట్టుకోవాలి ముందర, మిమ్మల్ని కాదు. ఏం పోస్టింగ్ ఉన్నా కానీ మేము చెప్పేది అంతా నిజమే కదా, ఏం తప్పేం చెప్పట్లేదు. అక్కడ ప్రభుత్వం మీద అపోజిషన్ ఎందుకు ఉంటుంది? అపోజిషన్ ఉండేది ఎందుకు? ప్రభుత్వం చేసే పనితీరు గురించి ఒక ఆడిట్ లాగా వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే ప్రజల దగ్గర చూపించడం కానీ అవన్నీ బయట తీసుకురావడానికి అపోజిషన్గా ముఖ్యమైన కార్యక్రమం. అది మా బాధ్యత. అక్కడ తప్పు జరుగుతుందంటే మేము దాన్ని నిలబడాలి. పోలీస్ వ్యవస్థ బాగా పనిచేయకపోతే అది బయటికి తీసుకురావాలి.
అడ్మినిస్ట్రేషన్ కూడా తప్పులు చేస్తున్నారు ఇక్కడ లేదంటే మేము అది బయటికి తీసుకురావాలి, అది మా బాధ్యత. అట్లాంటిది సోషల్ మీడియా కూడా ఒక రకంగా ఏంటంటే కొత్తగా దాదాపు పది సంవత్సరాల నుంచి వచ్చిన తర్వాత ఏమైనా జరుగుతుంటే ఇండిపెండెంట్గా మీడియాదిగా వచ్చింది. ఎస్టాబ్లిష్ మీడియాలో కొంచెం తక్కువ ఉందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో అందరు క్రేజ్ ఉంది కాబట్టి, ఎందుకు క్రేజ్ ఉంది, వాళ్ళు ఇండిపెండెంట్గా చెప్తున్నారు, నిజం చెప్తున్నారు అని చెప్పి అందరు చూస్తున్నారు. వాళ్ళ మీద ఇప్పుడు కేసులు వేయడం అనేది చాలా తప్పు. అందుకు వాళ్ళ అకౌంట్లు కాకుండా మా అకౌంట్ల ద్వారా చేసి ఫస్ట్ లైన్ మేము నిలబడతామని చెప్పేసి, ఏం జరిగినా కానీ మా మీద ఫస్ట్ చర్య తీసుకోమని చెప్పేసి వాళ్ళకి భరోసా భరోసా ఇస్తూ జరగబోయే రోజుల్లో ఎంతైనా కానీ సుప్రీంకోర్టు దాకైనా తీసుకుపోతాం, వాళ్ళకి అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాం. వాళ్ళకైతే మాత్రం ఏ అన్యాయం రాకుండా మేము భరోసా ఇస్తున్నాం.
త్వరలో జమిలీ ఎన్నికలు వస్తాయన్న ప్రచారం జరుగుతూ ఉంది, దీనిపైన ఏమంటారు?
మంచిదే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ స్వాగతిస్తున్నాం, welcome చేస్తున్నాం. అది జరిగితే ఒక రకంగా నేషన్ మన రాష్ట్రానికి కానీ దేశానికి కూడా మంచిది. అందరూ ఒకేసారి ఎలక్షన్కి పోతే మిగతా ఐదు సంవత్సరాలు జాగ్రత్తగా పనిచేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది, ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరికైనా కానీ. లేకపోతే ప్రతి ఆరు నెలలకో సంవత్సరానికో ఏదో ఒక ఎలక్షన్ వచ్చేదానికి అందరూ అడ్మినిస్ట్రేషన్ మీద తక్కువ దృష్టి పెడుతున్నారు. అందుకు అది మంచిది, welcome చేస్తున్నాం. ఇరవై ఏడులో జరిగితే మంచిది, ఇంకా మంచిది. ఇరవై తొమ్మిదిలో జరిగినా పర్వాలేదు, మాకు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా పర్వాలేదు, దాంట్లో వెనక వెనకాడేది ఏం లేదు. కానీ ఇరవై ఏడులో వస్తుందని ఎక్కువగా నమ్మకం అయితే ఉంది.
సార్
తర్వాత మనం దాదాపు ఒక కొత్త బస్ స్టాండ్ కూడా మీకు తెలుసు, ఐదు నెలల్లోనే ఆత్మకూరికి ఒక బస్ స్టాండ్ కూడా కొత్త బస్ స్టాండ్ కట్టించాం. కొత్తగా ఒక ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం అని తయారు చేస్తూ దాదాపు పద్దెనిమిది కోట్లు మిగతా డెవలప్మెంట్ వర్క్స్ కూడా తీసుకొచ్చాం. దాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా ప్రయత్నిస్తా ఉన్నాం ఇంకా. ఎందుకంటే ఎవరో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉంటేనే డెవలప్మెంట్ జరగాలనేది ఏం లేదు, ఎవరున్నా కానీ దాన్ని ముందుకు తీసుకుపోతే చేసుకోవాలి. ఈ సోమశిల ఇష్యూ గురించి నాకు తెలిసి ఆయనకి పూర్తి విషయం ఆయన తెలుసుకున్నప్పుడు తెలుస్తుంది. దానికి ఎంత దా కృషి చేశామో, దాదాపు మూడు కోట్ల రూపాయలు వచ్చి వచ్చి ఆ గోపురం కానీ మిగతాదంతా తీసుకొని దాని తర్వాత సెంట్రల్గా దాదాపు పద్దెనిమిది కోట్లు కూడా ప్రపోజల్ పెట్టాం. ఆయనకి మీ ద్వారా కూడా తెలుపుతున్నాను, నీకు మీకు నిజంగా అంత మీరు ఇప్పుడు ఎండోమెంట్స్ మినిస్టర్ కూడా కాబట్టి టేకప్ చేసుకొని ఆ ఇరవై కోట్లు తొందరగా శాంక్షన్ చేసి చేపిండి, దాని గ్రౌండ్ వర్క్ అంతా మేము చేసి పెట్టాం.
ఓకే, thanks sir. ఇది పరిస్థితి. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు కావచ్చు, కన్వీనర్లు కావచ్చు, వీళ్ళు పోస్టులు పెడుతున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అరెస్టులు జరుగుతున్నాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లా కూడా చాలామంది అరెస్ట్ చేస్తారు. దీనిపైన ఇప్పుడు దాకా మనతో విక్రమ్ రెడ్డి మాట్లాడారు. ఎవరు కూడా భయపడవద్దు, అధైర్యపడవద్దు, నేనున్నానని చెప్పి భరోసా కల్పిస్తున్నారు. అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు కూడా తడతాను మీకోసం, మీరు ఎవరు భయపడవద్దు, మీరు అయితే ఏదైతే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవటం వల్ల ఇది ఎక్కడ ఈ యొక్క పబ్లిక్ కానీ ఇంకొకరు కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారని చెప్పి ముందు జాగ్రత్తగా ఈ అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేస్తారని చెప్పి విక్రమ్ రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ యొక్క ఇసుక మాఫియా అనేది పెట్టరేగిపోతుందని, లక్షల టన్నులు రోజుల్లోనే గంటల్లోనే మాయం చేస్తున్నారని, దీనిపైన కూడా విచారిస్తే అసలు దీనికి సంబంధించిన దొంగలు ఎవరు తేలుతారని చెప్పి విక్రమ్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ సోషల్ మీడియా గురించి మాట్లాడుతూ ఎవరు కూడా భయపడవద్దని, ఈ అరెస్టుల గురించి అవసరమైతే సుప్రీంకోర్టు కూడా పోతామని చెప్పి పదే పదే చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లాలోని విక్రమ్ రెడ్డి నివాసం నుండి.